అక్కడికి పోయేదాకా కూడా నేను అనుకున్నా సార్, ఆయన కావద్దని అనుకున్నా.
కొండంత శోకం నేనున్న లోకం నన్నే చూస్తూ నవ్వింది శూన్యం. ఊపిరి నన్నొదిలి నీలా వెళ్ళిపోయింది, బ్రతికి సుఖమేమిటి?
karimnagar ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఒక యువకుడు అదృశ్యమైన సంఘటన సంచలనం సృష్టించింది. దాదాపుగా 2 నెలల తర్వాత ఆ యువకుడు శవమై కనిపించాడు. అక్రమ సంబంధమే ఆ మర్డర్కు కారణమా లేదా మరేమైనా కారణాలున్నాయా? ప్రస్తుతం మనం మానకొండూరు మండల కేంద్రంలో ఉన్నాం. అసలు ఏం జరిగిందో ఒకసారి తెలుసుకుందాం. అసలు ఏం జరిగిందమ్మా? మీ భర్త మీకు చెప్పి ఎప్పుడు వెళ్ళాడు అక్కడికి?
18వ తారీఖు నాకు చెప్పకనే వెళ్ళిండు సార్. బయటికి వెళ్ళిండనే అనుకున్నా నేను. రెగ్యులర్గా బయటికి అయినట్టే వెళ్ళిపోయిండు. వెళ్ళిపోతే ఇక ఆ రోజు మధ్యాహ్నం ఏమో 3ంటికేమో నాకు ఫోన్ చేసింది సార్ 18వ తారీఖు. ఆ రోజు నేను ఇట్లా సిద్దిపేట వచ్చిన, ఇట్లా గొడవ అయిందని అంటే, ఇక తాగిన మత్తులు ఏమన్నా మాట్లాడుతాండేమో, అక్కడికి ఎందుకు వెళ్తాడు, ఎప్పుడు వెళ్ళలేదు కదా. కానీ మళ్ళీ అక్కడికేని నాకు ఇన్ఛార్జి ఫోన్ చేసిండు ఒక 2-3 అవర్స్ తర్వాత, గిట్ల వచ్చి ఇక్కడ గొడవ పెట్టుకున్నాడు, ఇట్లా వాళ్ళతోటి కొట్టుకున్నారు, మరి ఇంటికి వచ్చిండా అని అక్కడ ఇన్ఛార్జి ఫోన్ చేసింది సార్. మళ్ళీ ఆ రోజు పొద్దున ఒకసారి నాకు ఫోన్ చేసింది సార్. ఫోన్ చేసి నా కోసం ఎవరన్నా వచ్చిర్రా అని అడిగిండు, కానీ అంతకు మించి నాకు ఏం సమాధానం చెప్పలే. ఆ 19వ తారీఖు నుంచి మొదలు పెడితే ఒక 10 డేస్ దాకా చూసిన సార్, ఇంటికి వస్తాడేమో, ఎవరి ఫ్రెండ్స్ తోటైనా తిరుగుతాండేమో, లేకపోతే దాంతో గొడవ పెట్టుకున్నాడు కదా దాని దగ్గరికే వెళ్ళిండేమో, దాంతోటే తిరుగుతాండు అనేసి అనుకున్నా. అనుకొని కూడా అప్పటికి అనుమానం వచ్చి దానికి ఫోన్ చేసిన సార్. ఆమె ఏం సమాధానం చెప్పలే, ఒక్కటే నాకు తెలియదు, నాకు అవసరం లేని ముచ్చట అది, నా దగ్గరికి రాలేదు, ఎక్కడ వెళ్ళిండో ఎక్కడ దాగి తిరుగుతాడో అనేసి ఆమె సమాధానం చెప్పింది సార్. 2వ తారీఖు ఏమో పోయి కేసు ఫైల్ చేసిన సార్. కేసు ఫైల్ చేసినాక సార్ తొందరనే ఒక వారం రోజుల లోపల కాల్ డేటా అవన్నీ తీసిర్రు సార్, నెంబర్ తీసుకొని. ఆ సీక్రెట్ ఫోన్ మెయింటైన్ చేసింది సార్. ఆ సీక్రెట్ ఫోన్ చేయంగానే ఇంత దూరం వచ్చింది. ఆ ఫోన్ ఉన్న విషయం కూడా నాకు తెలియదు. సార్ వాళ్ళు కాల్ రికార్డింగ్ తీసినాక అప్పుడు వాళ్ళే అని నేను పక్కని వాళ్ళ మీదనే ఇక కేసు ఫైల్ చేసిన. ఇక వాళ్ళని తీసుకొచ్చి ఎంక్వైరీ చేసుట్లా వాళ్ళు చెప్పిరట, ఇట్లా కొట్టి చంపి అక్కడ వేసినాం అనేసి.
మీ భర్త ఇక్కడి నుంచి వెళ్ళి అక్కడికి వెళ్ళిండని ఎవరు ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీకు?
అక్కడికి వెళ్ళిండని ఇన్ఫర్మేషన్ తెలియదు. ఇక ఎట్లా వీళ్ళతోటి గొడవ అయింది, నాకు డౌట్ వచ్చింది. ఇక దానికోసం ఎట్లా వెళ్తాడు, ప్లాన్ తోటే జరిగిపోయిందేమో, ఇక ఇద్దరు కలిసి ఉంటామని ప్లాన్ వేసుకొని వెళ్ళిపోయిండేమో అనేసి నేను అనుకున్నా. ఈయన కూడా ఇక బాగా అసలు నమ్మిపోవుడు, ఇంత మోసానికి తీసుకొస్తారని నేను అనుకోలేదు సార్. ఇక వాళ్ళు అట్లా చంపుడు కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడు నాకు పిల్లలకి తండ్రి లేనోడు అయిండు, నాకు భర్త లేని దాన్ని అయిపోయినా, నాకు తండ్రి కూడా లేడు సార్, మా నాన్న కూడా చనిపోయిండు, ఇప్పుడు మా అమ్మ కూడా పేదదే. ఇక సార్ వాళ్ళు ఎంక్వైరీ చేసినాక ఇట్లా డెడ్ బాడీ ఉంది అని అన్నారు అనేసి చెప్పిండు. చెప్తే నేను చూసేదాకా నమ్మ సార్, ఎందుకంటే ఆయనకి ఏం కాదు, ఎంతో మందిది తోటి గొడవలు పడి కూడా గెలిచి వచ్చిన రోజులు ఉన్నాయి. నేను నమ్మలేను సార్ అని అంటే, ఇక వచ్చి చూసుకో అమ్మా, మరి నువ్వు ఫైండ్ అవుట్ చేస్తేనే కదా మీ వందని అని అంటే, మరి వాళ్ళైతే మీ వంద అని చెప్పేసిర్రు అనేసి అని అన్నాడు. అని ఆ రోజు వెళ్ళినాం సార్, 4 డేస్ బ్యాక్ వెళ్ళినాం. పోయేసరికి ఆయన మా ఆయనది డెడ్ బాడీ, ఆ బట్టలు అవన్నీ మా ఆయనే. అట్లా చూస్తాను నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. అక్కడికి పోయేదాకా కూడా నేను అనుకున్నా సార్ ఆయన కావద్దని అనుకున్నా. ఇంత దారుణానికి ఒడిగట్టింది కాబట్టి దానికి కూడా అదే పరిస్థితి రావాలి, లేదంటే అది బయటికి వెళ్ళొద్దు. కానీ గవర్నమెంట్ వాళ్ళు ఇసొంటి వాళ్ళను ఏదో ఒక రకంగా గట్టి శిక్ష ఎత్తనే ఇసొంటి వాళ్ళకు బుద్ధి వస్తుంది.
మామూలుగా వాళ్ళ ఫ్యామిలీ వచ్చిన తర్వాతనే అక్కడ మీకు గొడవలు స్టార్ట్ అయినాయి. సో అందుకని అక్కడ నుంచి మీరు కాల్ చేసి మానకొండకి వచ్చారు. వచ్చిన తర్వాత కూడా అంటే వాళ్ళిద్దరికీ కాంటాక్ట్ అనేది ఉందా?
ఉంది సార్, ఉంది. ఆ ఫోన్ వాళ్ళ అయితే ఫస్ట్ నాకు తెలిసి ఒక ఫోన్ వాడిండు. ఆ ఫోన్ల ద్వారా కూడా ఫోన్ల వాట్సాప్లో కానీ మెసేజ్లు ఫొటోస్ చూసి కూడా నేను మళ్ళీ రిటర్న్ వాళ్ళకు పంపించి ఇవేం కథ ఇది ఏంది అనేసి నేను క్వశ్చన్ చేసిన.
అంటే మామూలుగా మీ భర్త ఇంటి నుంచి వెళ్ళి పోయిన తర్వాత ఒక 1 వీక్ ఇక్కడ కనవాలే. సో ఇన్ని రోజులు 1 వీక్ కనబడకున్నా కూడా మీరు అన్ని రోజులు ఎందుకు వెయిట్ చేయాల్సి వచ్చింది? అంటే పోలీసులకు కంప్లైంట్ చేయకుండా ఇటు పక్కన ఉన్న వారు తెలుసుకోకుండా ఆ 1 వీక్ ఎందుకు ఆగిరు?
ఎందుకు ఆయన అంటే సార్ ఇక దాని దగ్గరికి పోవుడు అచ్చుడు చేస్తాడు కదా, తెలుసు ఆ విషయం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే అది కూడా అక్కడ లేదని అన్నారు. నేను అప్పటికైనా వెతికిచ్చిన, నేను వెళ్ళకున్నా కానీ నాకు తెలిసిన వాళ్ళతోటి ఫామ్లలో అట్లా ఇట్లా మరి అక్కడ ఉన్నాడా ఇక్కడ ఉన్నాడా, ఆయన ఆత్మహత్య చేసుకునే అంత ఆయన చేసుకోడు, అంత అది అది అక్కడ దాకా పోడు ఫస్ట్. మళ్ళీ ఇంకోటి ఏంటిదంటే దాన్ని వదిలేసి ఉండలేడు. అయితే దాంతో అన్న ఉండాలి, అయితే ఎక్కడన్నా పని చేసుకుంటానన్ను ఉండాలి. నాకు పక్కా ఇవి రెండింటి మీదనే ఆశ ఉండే సార్. ఆశ ఎంత కాన్ఫిడెంట్గా అక్కడనే ఉన్నా నేను, మళ్ళీ వస్తాడు వస్తాడు అన్న కాన్ఫిడెంట్ తోటే ఉన్నా.
ఆల్రెడీ అంటే మీ భర్తను చంపేసారు కదా, వాళ్ళని కూడా రిమాండ్ తీసుకెళ్ళారు పోలీసులు. సో మీరు ఇప్పుడు ఏం కోరుకుంటారు?
ఏముంది సార్, ఇప్పుడు నేను ఏడ్చినా నేను ఎంత అది చేసుకున్నా నా భర్త నాకు తిరిగి రాడు. కానీ నా భర్త లెక్క ఇంకొకరు కావద్దు సార్, దానికి కంపల్సరీ శిక్ష పడాలి. ఆ ఊర్లో కూడా మీది కామన్ అని చాలామంది అంటారు. ఆ ఊర్లో ఏదో ఒక పోలీస్ వాళ్ళు ఏదో విధంగా ఇసొంటివి కాకుండా చూసుకోవాలి. ఇసొంటి వాళ్ళకు శిక్ష పడితేనే కదా సార్ భయం ఉంటుంది. వీళ్ళు ఇక ఇప్పుడు వీళ్ళకి వాళ్ళు శిక్ష పడ్డది కావచ్చు, మా అంటే 3 నెలలు 4 నెలల లోపు మళ్ళీ వాళ్ళు డబ్బులు పెట్టి బయటకు వస్తారు సార్, బయటకు వస్తారు. వీళ్ళు అంత ఉంటుంది. ఇప్పుడు చంపే అంత డేరు ఉన్న వాళ్ళు బయటకు వచ్చే అంత డేరు ఉండదా? వస్తారు. కాబట్టి వీళ్ళకి బయటికి రాకుండా వాళ్ళకి ఏ బెయిల్ లేకుండా శిక్ష పడాలి. గవర్నమెంట్ తరపున మమ్మల్ని ఆదుకోవాలి సార్. ఎందుకంటే చూస్తారు కదా సార్ మీరు నా పరిస్థితి ఇది. నాకు సాదేటోడే లేడు సార్, నేను ఎట్లా బతుకుతా? నేను ఎన్నేళ్ళ నేను చేసుకుంటా, నాకు దేవుడు కాళ్ళు చేతులు ఇచ్చిండు రైటే, కానీ నాకు ఈ దుఃఖం పోంది. నా పిల్లల్ని నేను ఎంత చేసినా నాకు తీరుతుందా సార్? వాళ్ళు ఎదగాలన్నా, వాళ్ళకి స్కూల్ ఫీజులు కట్టాలన్నా, వాళ్ళని చదివించాలన్నా, వాళ్ళకి పెళ్ళి చేయాలన్నా నాకు కష్టమే కదా సార్. నాకు పెద్ద దిక్కే లేడు. ఆయన చేస్తేనే మేము తినుకుంటే మేము బతికేటోళ్ళం. అసొంటిది ఇప్పుడు ఆయననే లేకుండా చేసిర్రు. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు మాకు ఏదన్నా ఒక సాయం చేయాలి సార్.
సో చూశారు కదా, రెక్కాడితే డొక్కాడని నిరుపేద కుటుంబం వారిది. ఉండడానికి ఇల్లు కూడా సరిగా లేని పరిస్థితి ఉంది. ఆ ఇద్దరి చిన్నారులను పట్టుకుని నేను బతుకుబండిని ఎలా నడిపేయాలో అని తల్లి కన్నీరు మున్నీరుగా విలపిస్తుంది. పిల్లల చదువు కోసం అయినా దాతలు ఎవరైనా ఉంటే స్పందించవలసిందిగా కోరుతుంది. డిస్క్రిప్షన్లో మీ నెంబర్ కూడా ఇస్తాం. PhonePe, Google Pay and bank account number కూడా పెడతాం. ఎవరైనా దాతలు ఉంటే ఈ చిన్నారుల కోసం సాయం చేయాల్సిందిగా మేము కూడా కోరుతున్నాం. కెమెరామ్యాన్ గంగరాజ్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.